హాయ్ అండి, ఈరోజు నేను ఎండు నెత్తళ్ళ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఈ పాట్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే ఇది ట్రెడిషనల్గా ఉంటుందని చెప్పేసి నేను ఇది ప్రిఫర్ చేశాను. ఇది వేడయ్యాక దీంట్లో వాటర్ ఏమీ లేకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ వేసినప్పుడు అది చిట్లుతుంది కాబట్టి తడి లేకుండా చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసులు వేసాక అవి కొంచెం చిటపటలాడాలి. చిటపటలాడిన తర్వాత దీంట్లో మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిర్చి ఒక 2-3 పచ్చిమిర్చి, తర్వాత ఒక 2-3 ఆనియన్స్, 2-3 అంటే ఒక మీడియం సైజ్ ఆనియన్ మంచిగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ బాగా వేగాలి. అది నేను ఇందులోనే మెంతులు కూడా వేసాను. సూప్ కాబట్టి బాగుంటుందని చెప్పేసి మెంతులు కూడా వేసాను. ఇందులో కొంచెం ఆనియన్స్ మంచిగా వేగడానికి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఇవి మంచిగా వేగాలి, పచ్చివాసన వెళ్ళిపోయి కొంచెం మంచిగా వేగే అంతవరకు దీన్ని ఇలాగే పెట్టాను. కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకొని మనమైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న ఓన్లీ వెల్లిపాయ పేస్ట్ వేసాను. అది మంచిగా వేగాలి. పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఒక ముద్ద ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అది కూడా ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక అంతా ఒకసారి కలుపుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకు వేగుతున్న కొద్దీ మంచిగా అవుతుంటాయి ఆనియన్స్. ఆనియన్స్ పచ్చిగా ఉంటే కర్రీ బాగుండదు, అందుకని చెప్పేసి ఆనియన్స్ వేగేంతవరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి నీట్గా. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక మొత్తం ఒకసారి మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మొత్తం దగ్గరకు అవ్వడం స్టార్ట్ అవుతుంది. కొంచెం ఆనియన్స్ కొంచెం మెత్తబడి మంచిగా అయిన తర్వాత ముందుగా మనం చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజు నిమ్మకాయ చింతపండునైతే నానబెట్టి పెట్టుకోవాలి. మీకు కావాలంటే నేను ఎండు నెత్తళ్ళను ఎలా శుభ్రం చేశానో ఆ వీడియో కావాలన్నా కూడా నేను పోస్ట్ చేస్తాను. ఇందులో కొంచెం పసుపు, కారము, ఉప్పు, కొంచెం ధనియాల పొడి కూడా వేసాను. ఇవన్నీ వేసి ఈ స్పైసెస్ అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం ఉంటుంది కదా, ఆ చింతపండు రసంని చింతపండు ఏమీ లేకుండా ఓన్లీ రసం వచ్చేటట్టుగా పోసుకోవాలి. ఇది బాగా పుల్లగా ఉంటుందని చెప్పేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. ఇందులో వాటర్ యాడ్ చేసి ఇదంతా మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి, ఎందుకంటే మాడకుండా ఉంటుంది కదా, అందుకని ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మన డిష్ గిన్నెలో, నాన్ స్టిక్ ప్యాన్లో కంటే ఇలా పాట్, ఇలాంటి మట్టి పాత్రలో వండితే టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పేసి ఇది నేను ప్రిఫర్ చేశాను. ఇలా వాటర్ పోసుకొని మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసి ఇందులోనే మనం శుభ్రం చేసుకున్న ఎండు నెత్తళ్ళు ఉంటాయి కదా, ఆ ఎండు నెత్తళ్ళని వేసాను. వేసి మంచిగా నీట్గా శుభ్రం చేసుకున్న ఎండు నెత్తళ్ళు వేసి మంచిగా నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కసూరి మేతి ఉంటుంది కదా, ఆ కసూరి మేతి వేసాను. అది వీడియో మిస్ అయింది. అది కలిపిన తర్వాత మనకు మొత్తం మెత్తగా అయ్యి ఇలా చిక్కబడుతుంది, గ్రేవీ చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మనం ఉప్పు సరిగ్గా ఉందో లేదో చూసుకొని తింటే టేస్ట్ అదుర్స్. ఎలా అనిపించింది ఈ టాపిక్? ఈ టాపిక్ నచ్చితే లైక్ చేయండి.